రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు వాహనదారులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించేందుకు vemulawada పట్టణ పరిధిలోని రాజరాజేశ్వర ఫంక్షన్ హాల్లో హెవీ వెహికల్స్ అసోసియేషన్ సభ్యులతోటి సమావేశం నిర్వహించి రోడ్డు ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన నియమాలపై vemulawada ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ ప్రతి వాహనదారుడు బాధ్యతగా వ్యవహరిస్తూ రోడ్డు భద్రతా నియమాలను తప్పనిసరిగా పాటిస్తూ రోడ్డు ప్రమాదాలు నివారించాలని పిలుపునిచ్చారు. నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం, కండిషన్లు లేని వాహనాలు నడపడం వల్ల నిత్యం రోడ్డు ప్రమాదాలు సంభవించి చాలా మంది తమ విలువైన ప్రాణాలను కోల్పోతున్నారని అన్నారు. ర్యాష్ డ్రైవింగు, మద్యం సేవించి వాహనాలు నడపడం, ఓవర్లోడ్, రాంగ్ రూట్లో ప్రయాణించడం, కండిషన్లో లేనటువంటి వాహనాలు నడపడం లాంటి తప్పిదాలతో ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు సంభవిస్తున్నాయని తెలిపారు. భారీ వాహనాలు నడిపే డ్రైవర్లు దూర ప్రయాణం చేసే సందర్భాల్లో సరైన విశ్రాంతి తీసుకోవాలని, దీనివల్ల ప్రమాదాలు నివారించవచ్చునని, ప్రతి వాహనదారుడు వాహనాలను కండిషన్ ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకోవాలని సూచించారు. పరిమితికి లోబడి వాహనాలు లోడ్ చేసుకోవాలని, మద్యం సేవించి సెల్ ఫోన్ మాట్లాడుతూ నిర్లక్ష్యంగా వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని ఈ సందర్భంగా హెచ్చరించారు. ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని, డ్రైవింగ్ అనేది వృత్తి మాత్రమే కాదని అది అనేక మంది కుటుంబాల భవిష్యత్తుతో ముడిపడి ఉందని గుర్తు చేశారు. ప్రతి డ్రైవర్ బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. అనంతరం డ్రైవర్లతో రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని ప్రతిజ్ఞ చేయించారు. అంతకుముందు తిప్పాపూర్ బస్టాండ్లోని వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా నిబంధనలకు విరుద్ధంగా నిర్లక్ష్యంగా చిప్పర్లో డస్ట్ తరలిస్తున్నటువంటి వాహనాన్ని సీజ్ చేసి స్టేషన్కి తరలించారు. ఈ సమావేశంలో పట్టణ ఇన్స్పెక్టర్ వీరప్రసాద్, ఎస్ఐలు రామ్మోహన్, రాజు, అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, బస్సు ఇట్లాంటివి అక్కడక్కడ కొన్ని ఇవి మనకు తెలిసిన తెలియని కూడా జరుగుతుంది. ఇది heavy vehicle accidents, heavy వెహికల్ని ఇన్వాల్వ్ అయిన యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతుంది. హెవీ వెహికల్ అన్నప్పుడు ఆబ్వియస్లీ అది దాని మళ్ళీ దాని నష్టం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. చాలా మంది, ఎక్కువ మందికి నష్టం అవుతుంది. సో దాని గురించి ఇక్కడ మిమ్మల్ని అందరినీ పిలిపించడం జరిగింది. నేను హెవీ వెహికల్ అంటే మీకు వేరే డ్రైవర్స్కి మీకు తేడా ఏముంటుంది, ఏం చెప్పగలుగుతారు మీరు? ఎవరైనా చెప్తారా? రోడ్ సేఫ్టీ విషయంలో వేరే డ్రైవర్స్, వేరే చిన్న వెహికల్స్ కంటే మీ మీద ఎందుకు బాధ్యత ఎక్కువ ఉంటుంది? మీరు ఎందుకు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి చెప్తారా? ఎవరైనా చెప్పండి, మీరు చెప్పండి.
పెద్ద వెహికల్ ఎందుకు జాగ్రత్తగా ఉండాలి చిన్న వెహికల్ కంటే అని అడుగుతున్నాను నేను. ఒక్కళ్ళు చెప్పుంటారు.
వెహికల్ ఉంటే డ్రైవర్ తక్కువ అయిందనుకో, ఇప్పుడు యాక్సిడెంట్స్ రెండు రకాలు. నష్టపోయే వాళ్ళది తప్పు ఉంటుంది, తప్పు ఉండకపోవచ్చు. విక్టిమ్స్ ఎవరైతే చనిపోతారో వాళ్ళది ఒకటి తప్పు ఉంటుంది, ఇంకోటి తప్పు ఉండదు. మోస్ట్లీ చిన్న వెహికల్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ ఉన్నా లేకున్నా వాళ్ళే చచ్చిపోతారు చిన్న వెహికల్స్లో. అంటే జనరల్గా అంటే ఏంది, ఇప్పుడు నేను తప్పు చేస్తే నాకు నష్టం కలగడం ఒకటి, ఎదుటి వాళ్ళ తప్పు వల్ల నాకు నష్టం కలగడం ఇంకోటి. ఈ ఫస్ట్ది ఓకే, వాడే తప్పు చేసి వాడే చచ్చిపోయినా అనుకుందాం. బట్ what about ఈ సెకండ్ది, వేరే వాళ్ళు తప్పు చేస్తే నేను ఎందుకు నష్టపోవాలి? ఇది జరుగుతుంది. హెవీ వెహికల్స్ వల్ల ఈ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. మీకు అర్థమైందా? మీరు చేసే తప్పు వల్ల ఇంకోరికి ఎక్కువ నష్టం అవుతుంది, మీకు కూడా అవుతుంది. ఇప్పుడు మొన్న జరిగిన యాక్సిడెంట్స్లో మీకు తెలిసే ఉంటుంది. సో మెయిన్గా అదనమాట. ఇప్పుడు డ్రైవింగ్ చేయాలి, అందరం చేసి అందరం ఎవరి ఎవరి లిమిట్స్లో డ్రైవ్ చేసి అందరం సేఫ్ ఉంటాము అనేది ఒకటి మనకుంటే, అందరూ నియంత్రణలో ఉంటే హ్యాపీయే. బట్ మెయిన్గా మీ వైపు నుంచి హెవీ వెహికల్ డ్రైవర్స్ కొంచెం తేడా చేస్తే మిగిలిన వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. సో అది main issue, heavy vehicle drivers main problem అది. నేను అందుకోసమే మిమ్మల్నే పిలవమని చెప్పాను. నేను రోడ్ మీద కూడా వెహికల్ చెకింగ్ అప్పుడు చెప్పి ఆపి చెప్పగలుగుతాను, అది different issue. But heavy vehicle వాళ్ళని సపరేట్ మీటింగ్ పెట్టాలి అనుకున్నది దీనికోసం. మీ తప్పు వల్ల ఇంకోరు బలిగా అవుతారు, అండ్ ఇంకోరు అవుతారు, మీరు కూడా అవుతారు, అందులో డౌటే లేదు. మొన్న జరిగిన వాటిలో మీకు తెలుసు. సో ఇది మెయిన్ ఉద్దేశం.